ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఇందులో నడక చాలా ఇంపార్టెంట్. వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన భూమిక. మానసిక ఒత్తిడి తట్టుకోవాలన్నా యువకులు ముఖ్యంగా ఈ మధ్య హార్ట్ అటాక్స్ అంతా కూడా యువ వయసులో చూస్తున్నాం, 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రోజు ఒక గంట పాటు వ్యాయామం చేయాల్సింది. అందులో ముఖ్యంగా వాకింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం గుండెకి. మీరు నడుస్తున్నారంటే you're taking your heart for a walk, మీ గుండె నడిపిస్తున్నారు. సో అది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ. ఇప్పుడు టూ వీలర్స్, మోటార్ వెహికల్స్ వచ్చిన తర్వాత, కార్లు వచ్చిన తర్వాత నడక మర్చిపోయాం. పాత రోజుల్లో కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచేవాళ్ళం, అందువలన అది చాలా తక్కువగా చూసాం. ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకురావాలి. ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తగ్గించుకొని మనం వ్యాయామం చేసినట్లయితే రిస్క్ ఫ్యాక్టర్ చాలా తక్కువ ఉంటుంది. అట్లానే ఈ మధ్య మోస్ట్ ఇంపార్టెంట్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది చాలా తక్కువగా పెట్టుకోవాలని చెప్పి ఈ మధ్య వరల్డ్ హార్ట్ ఆర్గనైజేషన్ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొలెస్ట్రాల్ యువకుల్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ 70 లోపు తీసుకొచ్చినట్లయితే చాలా మందికి హార్ట్ అటాక్స్ తగ్గుతాయని చెప్తున్నారు. ఇది కూడా ఇంకా టార్గెట్ చేసి యువకుల్లో అయితే, అంటే జెనెటికల్గా తల్లిదండ్రులకు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి 50 లోపు ఉండాలని చెప్పి కూడా కొత్త కాన్సెప్ట్ వచ్చింది. సో 50 లోపు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ మెయింటైన్ చేసినట్లయితే ఎటువంటి హార్ట్ అటాక్స్ రాకుండా చాలా వరకు నివారణ చేసుకోవచ్చు అని చెప్పి వరల్డ్ హార్ట్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క దిశగా ప్రయాణం చేయాలి. ముఖ్యంగా fast foods, junk foods, cholesterol ఎక్కువగా ఉన్నాయి తినకుండా కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ చేసుకుంటూ ఎవ్రీ 3 మంత్స్ మానిటర్ చేసుకుంటూ ఈ యొక్క గుండెని జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా వాకింగ్ చాలా ముఖ్యమైన భాగం మన గుండెకి. కాబట్టి అందరూ కూడా రోజు పరిగెత్తకపోయినా నడవటం అయినా చేయాలి అని చెప్పి గుర్తు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ హాస్పిటల్స్ అధినేత కాసాని శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు. దాదాపు 3000 రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకుని పట్టణంలో పెద్ద ఎత్తున రెస్పాన్స్ రావడం కూడా చాలా సంతోష విషయం. ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.